హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చోనండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వారం కూడా నేను పేర్లు చదవడం లే, ఇక నేను పేర్లు చదవను. పేర్లు చదివినా ప్రయోజనం ఉండటం లేదు, సిగ్గు రావడం లేదు. మీరు ఏ సమయంలో, ఏ స్థితిలో, ఏ కూడికకు వచ్చారో ఎక్కడ వ్రాయబడుతున్నాయి చెప్పండి. మరి గౌతమి కూతురు పుట్టినరోజు రాత్రి అయితే ఇబ్బంది అవుద్దామని పగలకు మార్చి రమ్మంటే ఇంటి వెనకాల ఉన్నామే ప్రార్థనకు రాలేక ఎక్కడికి వెళ్ళిపోయింది నాకు అర్థం కాలే. ఇంటి వెనకాల ఆమె మరి కుక్క కాలు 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 కట్టేసుకుని ఆ కుక్క కాపలా ఉందో మరి ఏంటో నాకు అర్థం కాలే. లేదు. ఊరు వెళ్ళాల్సిన పని ఏమొచ్చింది ప్రార్థన ఉంటే? ద్వేషమా? దేవుడి మీద ద్వేషమా? వాళ్ళ మీద ద్వేషమా? ఆ పుట్టిన దాని మీద ద్వేషమా? దాని పేరు రాశి రోజు నడిచిన దాని కోపమా? మాతమ్మ ఆ కూటానికి రమ్మంటే 4 పుంజులు వచ్చారు. ద్వేషాలతోటి, దోషాలతోటి, అసూయలతోటి, విరక్తులతోటి, విభేదాలతోటి దేవుని సన్నిధికి వస్తే మీకు ప్రయోజనం ఉండదు. శాపం తప్ప మేలుండదు. మారు మనసు లేకుండా మన జీవితాలు నిష్ప్రయోజనం.
దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలి అంటే మారు మనస్సు కావాలి. ఆ సుజాతను పలకరించడానికి కూడా పుంజీలు వెళ్ళినట్టున్నారు. అవి దైవికమైన లక్షణాలు కాదు. మీ ప్రతి పని దేవుని పుస్తకములో వ్రాయబడుతుంది, ప్రతి క్రియా పుస్తకములో వ్రాయబడుతుంది, ప్రతి మాట పుస్తకంలో వ్రాయబడతా ఉంది. ఓ మానవుడా నీ గతం ఏమవునో తెలుసునా? ఓ మానవుడా నీ గతం ఏమవునో తెలుసునా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్లుప్తముగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథములో 60వ అధ్యాయము 21, 22 వచనాలు చదువుకుందాం.
నీ జనులందరూ
నీ జనులందరూ నీతిమంతులయ్యుందురు, నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు.
నీతిమంతులైయుందురు, నన్నే నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్ముగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు. వారిలో ఒంటరైన వాడు
వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృపా సమృద్ధి కలిగిన మా తండ్రి, జీవాధిపతి, నీ వాక్యమును ధ్యానము చేస్తుండగా మీ కృపా కాపుదల దయచేయండి. నా నాలుకను సడలింపజేయండి. నా గుండెను ముట్టండి, నా నాలుకను ముట్టండి, నా గొంతును ముట్టండి, నా తలను, మెదడును, నా దేహమంతటిని ముట్టండి, ముట్టండి ప్రభువా. నన్ను మీ శిలువ చాటును దాయండి, మీ ఆత్మచేత అభిషేకించండి. నన్ను మీ నోటికి బోరుగా వాడుకొని నాలో నుండి నీ స్వరాన్ని నీ ప్రజలకు వినిపించి వినికిడిలో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సంఘమా, దేవుని పిల్లలారా, దేవుడు యెషయా భక్తుని ద్వారా మాట్లాడుతున్న మాటలు ఈ 60వ అధ్యాయములో అనేకమైన సంగతులు ఉన్నాయి. ఈ చివరి వచనంలో మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. 21వ వచనంలో ఏమంటున్నాడంటే, నీ జనులందరూ నీతిమంతులయ్యుందురు. మీరందరూ ఏమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు చెప్పండి? మీరును మీ కుటుంబాలు, మీ బిడ్డలు, సంఘమంతా నీతిమంతులై ఉండాలని కోరుకుంటున్నాడు. అందుచేతనే నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు దేవుడు అంటున్నాడు. నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మీరెవరో తెలుసా? మీకు తెలుసా మీరెవరు? ఆయన నాటిన కొమ్మలు. ఎవరు మనము? మనం ఎవరు చెప్పాలందరూ? ఆయన నాటిన కొమ్మలు. ఎందుకు నాటాడట? తన నామము మహిమపరచబడడానికి. ఈ కొమ్మను నాటడం ద్వారా దేశమును స్వతంత్రించుకోవడానికి. హల్లెలూయా. ఏ దేశము? మన దేశము, దేవుని దేశము, దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవడానికి. మన ఈ దేశం కాదు, ఏ లోకం కాదు. మన ఏ లోకం? దేవుని లోకం, దేవుని లోకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దానిని స్వతంత్రించుకొనుట కొరకు ఆయన ఇక్కడ మనలను నాటి ఉన్నాడు. ఈ సంఘములో నిన్ను కొమ్మగా నాటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాటబడిన నీవు మెల్లగా వేర్లు రావాలి ఆ కొమ్మకి. ఆ వేర్లు ఆ నేలలోనికి పాతుకోవాలి, సారము కలిగిన నేలలోనికి దిగాలి. ఆ వేర్లు నేలలోనికి దిగుతుండగా పైన కొమ్మ మరలా క్రొత్త చిగుళ్ళు రావడం ప్రారంభిస్తాయి. ఆ చిగుళ్ళు ఎదుగుతూ ఉంటే అవి కొమ్మలు వేస్తుంటే రెమ్మలు కొమ్మలు వేసి దానికి మరలా పూత రావడం ప్రారంభిస్తుంటే మొగ్గలు పూత వచ్చి కాయలు కాయిచి అవి విస్తారమైన ఫలములు ఇస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎలాంటి వారమట అక్కడ ఆ దేశమును స్వతంత్రించడానికి వచ్చినప్పుడు వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును చేపట్టుదును. తగిన కాలమున ఈ కార్యమును చేపట్టుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా వాడు ఇయ్యాలే ఎల్కేజీలో చేరాను అంటున్నాడు. అని ఎప్పుడో చేర్చాను, కానీ మా వాడికి చిన్నప్పటి నుంచి గారం ఎక్కువ. ఎందుకంటే ఆ 84 సంవత్సరంలో కొన్నాను. ఈడు పుట్టినప్పుడే, పుట్టిన సంవత్సరమే కారు కొన్నాను. ఇది కొంచెం ఏడాది వయసు వచ్చిన తర్వాత, ఆ నడకలు అవన్నీ వచ్చిన తర్వాత నా కూడా తీసుకుపోతుండేవాడిని కోటాలకి. ఎందుకో తెలుసా? నా కూడా ఉండి నేర్చుకుంటాడని. ఆడేమి నేర్చుకున్నాడంటే అందరు సంకలో ఎక్కి అది పెట్టేయగలటం నేర్చుకున్నాడు అంతే. గారం ఎక్కువైపోయింది. ఆ గారం ఎక్కువైపోయి చదువు ఇప్పుడు ఎల్కేజీలోకి వచ్చాడు అనమాట. ఎల్కేజీ కాదు, తొందర తొందరగా చదువు వచ్చేయాలి, ఆ మెట్లు ఎక్కేయాలి. స్వతంత్రపు ఎద్దుగా దున్నాలి. దేవునికి స్తోత్రం. వారిలో ఒంటరి అయిన వాడు. ఒకవేళ నాకు ఏం రాదు, వాక్యం చెప్పడం రాదు, అందుకు మా అక్కోళ్ళు, మా అన్నయ్యోళ్ళు, మా డాడీ వాళ్ళు అందరూ నన్ను ఒంటరి చూపు చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు అనుకుని ఉండొచ్చు. దేవుడు ఏం చెప్తున్నాడంటే వారిలో ఒంటరి అయిన వాడు
వాడే 10,000 అగునని.
ఏమవుతున్నాడు? 1000 మంది అగును, 1000 మంది అగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో కుటుంబంలో ఒంటరి అయిన వాడు ఒకడున్నాడు. వారిని జ్ఞాపకం చేస్తున్నాను క్లుప్తంగానే. 12 మంది అన్నదమ్ముల్లో ఒంటరి అయిపోయాడు. ఎవరు? యోసేపు. యోసేపు యోసేపు అనే అర్థం ఏంటో తెలుసా? ఫలించడి కొమ్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా కొడుకులిద్దరు యోసేపులే.
వాళ్ళకి ఈ పాత పేర్లు, పాత రకం పేర్లు ఎట్టాడు అనుకున్నారేమో. మా బాబు పేరు పెట్టుకున్నాను, మా నాన్నగారి పేరు పెట్టుకున్నాను. మా నాన్నగారి పేరు ఏం పేరు? యోసేపే. తెలుగులో జోసెఫ్ ముల్లర్. యోసేపు అంటే ఫలించడి కొమ్మ, ఫలించడి కొమ్మ. దేవునికి స్తోత్రం. ఆ యోసేపును ఆనాడు అన్నలు ఆ కొమ్మను విరిచివేశారు. విరిచివేసి గోతిలో పడేశారు. దేవునికి స్తోత్రం. పెద్దన్న రూబేను వాడిని చంపకండ్రా అంటే పొట్టి అందులో పడేశారు. రూబేను ఎక్కడికి వెళ్ళాడు. ఆ దారిలో ఇష్మాయేలీలు వెళ్తున్నారు. ఈయన చంపొద్దు అన్నాడు కదా, చంపొద్దు సరేలే, ఈయన బతుకుండగా మనకు దూరం చేశారని చెప్పి లాభం ఆశించి కొన్ని డబ్బులకి ఇష్మాయేలీలకి అమ్మేశారు. వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు? ఐగుప్తుకు తీసుకువెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒంటరి అయిపోయాడు ఐగుప్తులు. ఇప్పుడు ఏమైపోయాడు? ఒంటరి, ఒంటరి, ఒంటరి. రాజు దగ్గర ఉద్యోగం చేసేటటువంటి పోతీఫర్ అనేవాడు తన ఇంటిలో పనివాడు కావాలని కొంత సొమ్మిచ్చి యోసేపును కొనుక్కున్నాడు, బానిసగా కొనుక్కున్నాడు. బానిస అయిన యోసేపు, సుందరుడైన యోసేపు, జ్ఞాని అయిన యోసేపు, నీతిమంతుడైన యోసేపు, భక్తిపరుడైన యోసేపు తన దేవునిని మాత్రము విడిచిపెట్టలేదు. అతడు ఇంటి దగ్గర ఉన్నప్పుడే దేవుడు దర్శించేవాడు, దర్శనాలు ఇచ్చేవాడు, కలలు ఇచ్చేవాడు. ఆ కలలు పంచుకున్నందుకే అన్నలకు కోపం వచ్చింది, ఆ తండ్రికి కోపం వచ్చింది. రే మేమందరం నీకు నమస్కారం పెడతామా, ఓరి పనికి మాలినోడా, 10 మంది తర్వాత పుట్టావురా నువ్వు, 10 మంది కూడా 11 మంది తర్వాత పుట్టావురా నువ్వు. నా లెక్క కరెక్టేనా? ఎందుకు చెప్పండి? 10 మంది కొడుకులు, ఒక కూతురు, ఆ తర్వాత పుట్టాడు. అనుమానం వచ్చింది ఏంటి చీచి? ప్రిస్కల్లాకి అనుమానం ఏంటి? లేయమ్మకు 6 కొడుకులు, ఒక కూతురు.
వాళ్ళందరూ రాహేలమ్మకి ఎప్పుడూ పుట్టాడు. ఏడవగా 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 బతిమలాడగా దేవుని బతిమలాడగా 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 పుట్టిన కుమారుడు.